రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండల్ కోహెడ గ్రామంలో ఈదమ్మ గుడి వద్ద తుర్కయాంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కాకుండా ఎల్బీనగర్ జోన్లో చేర్చాలని మరియు యాభై మూడవ డివిజన్గా తొర్రూరును కాకుండా కోహెడను డివిజన్గా మార్చాలని డిమాండ్ చేస్తూ ఒక్కరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టిన కోహెడ అఖిలపక్ష కమిటీ నాయకులు, సభ్యులు. ఈ దీక్షలో కొత్తపాళ్ల రామరెడ్డి, దాచపల్లి అమర్నాథ్ గుప్తా, రాయబండి కృష్ణాచారి, కందాల బిందు రంగారెడ్డి, బూరా రమేష్, బద్దం శివారెడ్డి, పాతూరి రంగయ్య గౌడ్, సింగిరెడ్డి రామిరెడ్డి, కందాల బల్దేవ్ రెడ్డి, బుడ్డా విజయబాబు, కొలను రవీందర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు, అంబేద్కర్ సంఘం నాయకులు, ముదిరాజ్ సంఘం ప్రతినిధులు, కుర్మ సంఘం ప్రతినిధులు, విద్యార్థులు, యువకులు, మహిళలు భారీ ఎత్తున దీక్ష శిబిరంకు తరలివచ్చారు.
తొర్రూరు వద్దురా కోయిడా ముద్దురా, తొర్రూరు వద్దురా కోయిడా ముద్దురా, తొర్రూరు వద్దురా కోయిడా ముద్దురా, చార్మినార్ వద్దురా ఎల్బీ నగర్ ముద్దురా, చార్మినార్ వద్దురా ఎల్బీ నగర్ ముద్దురా, చార్మినార్ వద్దురా ఎల్బీ నగర్ ముద్దురా, చార్మినార్ వద్దురా ఎల్బీ నగర్.
కోహెడ గ్రామ ప్రజలకు, యువతకు మనవి, అందరూ వచ్చి మన నిరసన దీక్ష శిబిరానికి వచ్చి అందరూ కూడా రేపటి నుంచి కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా మనం అందరం ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన జేఏసీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చార్మినార్ వద్దురా, చార్మినార్ వద్దురా, చార్మినార్ వద్దురా, తొర్రూరు వద్దురా, తొర్రూరు వద్దురా, తొర్రూరు వద్దురా. యాభై మూడో డివిజన్ కు కోహెడ పేరు వెంటనే, యాభై మూడో డివిజన్ కు కోహెడ పేరు వెంటనే, తుర్కయాంజాల్ మున్సిపాలిటీని వెంటనే ఎల్బీ నగర్ డివిజన్ లోకి, ఎల్బీ నగర్ డివిజన్.
యాభై మూడవ డివిజన్ గా కోహెడ గ్రామాన్ని వెంటనే యాభై మూడవ డివిజన్ చార్మినార్ వద్దురా, చార్మినార్ వద్దురా.
అదేవిధంగా మన దగ్గర ఎంతో మంది నాయకులు రేపు రేపు ఎదగాలని చాలా మంది కళలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. కానీ ఈ నాయకులని ఎదిగే మొక్కని అణచివేయాలని పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కానీ లీడర్లు కానీ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అది వాళ్ళతోటి కాదు. ఎందుకంటే కోహెడకు చాలా చరిత్ర ఉంది. ఇవాళ చిన్న చిన్న లీడర్లు కూడా వాళ్ళు పెద్ద లీడర్లు కావాలని కోహెడ ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా కోహెడలో సగభాగం లేని తొర్రూరుని యాభై మూడవ డివిజన్గా పేరు పెట్టడం దీన్ని జీర్ణించుకోలేక మా దగ్గర ఉన్నట్టు నాయకులు, పెద్దలు అందరూ దీన్ని ముందు టెంట్ వేసి కోహెడలో.
మన ఊరును మంచితనం ఒక్కనాడు కూడా చేస్తలేరు.
అది అక్కడనేవా, ఇది ఇక్కడనేవా, ఇది ఇక్కడవా, అది మెట్టుకువా, అది అందాలవా, ఇది ఏమో ఆయనకి ఎరక.
పెద్దదా?
కోహెడ పెద్దది, తొర్రూరు కళ్ళు కానొస్తలేవు. ఆయనకి ఏది పెద్దది? తొర్రూరు ఎంతది, ఇది ఇది ఎంతది?
నాతోటి గ్రామ ప్రజలకు అందరికీ నమస్తే. మన తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో ఇంత పెద్ద గ్రామమైన మన కోహెడ గ్రామాన్ని విస్మరిస్తున్నందుకు నాకు చాలా బాధ ఇస్తుంది.
నాలుగు ఊళ్ళో వచ్చి పట్టుకుపోయింది ఊరి మీద.
కావున మనందరం కలిసికట్టుగా ఉండి సహకరించి పార్టీలకు పార్టీ పరంగా కాకుండా మన గ్రామాన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని అందరూ కలిసికట్టుగా పనిచేయాలని నేను అందరినీ కోరుతున్నాను.
పన్నాల వెంకటరెడ్డి నేను. మాది కోహెడ పేరు పెట్టారు, డివిజన్ పేరు. మాది పదివేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణము, పెద్ద డివిజన్ మాది. దయచేసి మా కోహెడ పేరు పెట్టాలని కోరుతున్నాను. మూడవ జూన్గా కోహెడ పేరు పెట్టాలని కోరుతున్నాను.
తొర్రూరు వద్దురా, చార్మినార్ వద్దురా, చార్మినార్ వద్దురా, తొర్రూరు వద్దురా, చార్మినార్.
ఎందుకమ్మా, ఎందుకోసం పెడతారు మీరు?
అంటే చార్మినారు దూరం అవుతుంది.
దూరం
లేలే, తొర్రూరు కూడా దూరం అవుతుంది. కోహెడ పేరు పెట్టాలి. డివిజన్ యాభై మూడో డివిజన్.
పెద్దది. ముప్పై మూడవ డివిజన్ కోహెడ.
ఇక్కడ చూడు,
తొర్రూరు వద్దు, కోహెడ పెద్దది. కోహెడ పేరు పెట్టాలి.
నేనంటా మీరు అనండి.
హెచ్ఎంసి
యాభై మూడవ డివిజన్ కు
యాభై మూడవ డివిజన్ కు
కోహెడ పేరు పెట్టాలి.
కోహెడ పేరు పెట్టాలి.
జిహెచ్ఎంసి యాభై మూడవ డివిజన్ కు
జిహెచ్ఎంసి యాభై మూడవ డివిజన్ కు కోహెడ పేరుకు పెట్టాలి.
కోహెడ పేరు పెట్టాలి. తొర్రూరు పేరు వద్దు,
తొర్రూరు పేరు వద్దు, కోహెడ ముద్దు, తొర్రూరు వద్దు, చార్మినార్ వద్దు, ఎల్బీనగర్ ముద్దు.
కోయడా ముద్దు, తొర్రూరు వద్దు, చార్మినార్ వద్దు, ముద్దు. కోయడా ఎంతరా, కొబ్బరికాయ ఎంతరా, కోయడా ఎంతరా,
కోహెడ ఎంతరా, కొబ్బరికాయ ఎంతరా, కోయడా ఎంతరా.
కోయడా ముద్దురా. రోజు మనం ఇవ్వాలి, మీరు మాట్లాడండి.
వెంటనే యాభై మూడవ డివిజన్ గా కోహెడ గ్రామాన్ని వెంటనే, యాభై మూడవ డివిజన్ గా కోహెడ గ్రామాన్ని వెంటనే, యాభై మూడవ డివిజన్ గా కోహెడ గ్రామాన్ని వెంటనే, యాభై మూడవ డివిజన్ గా కోహెడ గ్రామాన్ని వెంటనే.
వారం పది రోజులుగా జరుగుతున్న పరిణామాలు ఏవైతున్నాయో జిహెచ్ఎంసీలో సుమారు మున్సిపాలిటీలు అన్నీ కలిపి మొత్తం ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఏదైతుందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం బీజేపీ తరఫున. అలాగే ఏదైతే ఆదిబట్ల మున్సిపాలిటీలో ఇరవై వేల ఓట్లకి రెండు డివిజన్లు ఇచ్చుడు, మన అతిపెద్ద మున్సిపాలిటీ అయిన తుర్కయంజాలకి రెండు డివిజన్లు ఇచ్చుడు, ఆ ఇచ్చిన డివిజన్లకు కూడా సక్రమంగా పంచకపోవుడు, ఒకటి ఇరవై ఇరవై ఐదు వేలకు ఒకటి చేసుడు, అరవై వేలు చేసుడు, ఆ చేసిన దాంట్లో కూడా.
మనం ఇక్కడి నుంచి ఏ పని పోయినా ఇప్పుడు తుర్కయంజాల్ మున్సిపాలిటీకి ఎలా పోతున్నామో రేపటి నాడు ఇట్లా మన ప్రతి చిన్న పనికి తొర్రూరు పోవాల్సిందే. రేపటి నాడు కోహెడ గ్రామం ఇట్లా కనుమరుగే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడ పోయినా ఏ ఏ జోన్ ఏ డివిజన్ అంటారు, తొర్రూరే అంటారు. మరి ఇంత పెద్ద సాంద్రత కలిగిన కోహెడ గ్రామం ఎక్కడ పోవాలి?
పెట్టి గుంటూరు పేరు వస్తుంది.
ఈ గుడ్ చిన్న.
వరకు పోరాడదాం. కోహెడ ప్రజల డిమాండ్స్ నెరవేరేంత వరకు వర్ధిల్లాలి కోహెడ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వం, వర్ధిల్లాలి కోహెడ జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వం. యాభై మూడో డివిజన్కు వెంటనే కోహెడ పేరును, యాభై మూడో డివిజన్కు కోహెడ పేరును వెంటనే, చార్మినార్ తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ నుండి ఎల్బీనగర్కు వెంటనే మార్చాలి, మార్చాలి. తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో నుంచి ఎల్బీనగర్ జోన్కు వెంటనే పోరాడదాం. కోహెడ ప్రజల డిమాండ్స్ నెరవేరేంత వరకు పోరాడదాం. కోహెడ ప్రజల డిమాండ్స్ నెరవేరేంత వరకు. జై కోహెడ. Thank you.